హలో అండి, నేను doctor Satyaprakash, consultant pulmonologist, Medicover Secunderabad. So ఇప్పుడు వచ్చే ప్రశ్న ఏంటంటే నిమోనియా అంటే ఏంటి? సో నిమోనియా గురించి తెలుసుకునే ముందు లంగ్ది ఏ ప్రాబ్లం ఉన్నా దానికి రెండు కేటగిరీస్లో డివైడ్ చేస్తాం. ఒకటి ఇన్ఫెక్టివ్, ఒకటి నాన్ ఇన్ఫెక్టివ్. అంటే ఇన్ఫెక్షన్ ద్వారా వచ్చే ప్రాబ్లం, ఒకటి ఇన్ఫెక్షన్ కాకుండా వచ్చే ప్రాబ్లమ్స్. సో నిమోనియా అనేది ఇన్ఫెక్షన్స్తో వచ్చే ప్రాబ్లం నిమోనియా అంటారు. నిమోనియా కాకూడదు నిమోనైటిస్ అంటాం. సో ఇప్పుడు నిమోనియా గురించి తెలుసుకుందాం. అందరి మైండ్లో నిమోనియా అంటే ఒక బ్రీఫ్గా ఒక ఐడియా ఉండొచ్చు. నిమోనియా అనేది లంగ్ ఇన్ఫెక్షన్. లంగ్ ఇన్ఫెక్షన్ అంటే ఏంటి? Lungs ఈదర్ మన బ్యాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు, ఫంగస్ కావచ్చు. ఈ మూడి ద్వారా ఏదైనా ఇన్ఫెక్షన్ బాడీలో చేరుకున్నప్పుడు ఇన్ఫెక్షన్ రూపంలో నిమోనియా అనేది లంగ్లో వస్తుంది. సో ఇప్పుడు ఏంటి సోర్స్ అంటారు, అంటే ఎక్కడి నుంచి రావచ్చు? యూజువల్గా మన బాడీలో ఓన్లీ టూ ఆర్గన్స్ బయటితో కనెక్షన్ ఉంటాయి. ఒకటి మన Lungs, బయటి వాతావరణం, ఎయిర్, గాలిని పీల్చుకోవడం. నెక్స్ట్ స్టమక్, ఫుడ్ని కడుపులో తీసుకోవడం. సో ఈ రెండు ఆర్గన్సే బయటికి కనెక్షన్లో ఉంటాయి. అండ్ మీరు నోటీస్ చేసి ఉంటే మనకు వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఇవే ఉంటాయి. నార్మల్గా దగ్గు, ఈ జ్వరం, లేదంటే కడుపు, లూజ్ మోషన్. సో ఇవి కామన్, ఎందుకంటే బయటికి కనెక్షన్ ఉంటాయి. ఇప్పుడు నిమోనియాకి వస్తే so bacteria, virus and fungus. So ప్రతి నిమోనియాకి యాంటీబయాటిక్స్ వేసుకోవాలంటే కాదు, ఓన్లీ బ్యాక్టీరియా ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్స్కే యాంటీబయాటిక్స్ వేసుకోవాలి. నేను పాయింట్ ఎందుకు స్ట్రెస్ చేస్తున్నానంటే, దగ్గు రాగానే మీరు ఫార్మసీ వెళ్ళి అడగగానే ఫస్ట్ వాడు ఇచ్చే ట్యాబ్లెట్ అజిత్రోమైసిన్. ఓకే, సో ప్రతి ఇన్ఫెక్షన్కి అజిత్రోమైసిన్ పని చేయదు. స్పెషల్గా కామన్ ఇన్ఫెక్షన్స్, కామన్ నిమోనియాస్ అనేది వైరల్. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. అండ్ వైరల్ ఇన్ఫెక్షన్కి యాంటీబయాటిక్స్ పనిచేయదు. నెక్స్ట్, ఇప్పుడు ఈ నిమోనియాస్ ఎలా ప్రజెంట్ అవుతాయి అంటే దాని లక్షణాలు ఏంటి అంటే, నిమోనియా వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్కి వాళ్ళ ఏజ్ ప్రకారం ఒక సిమ్టమ్స్ ఉంటాయి. పిల్లల్లో ఒకటి ఉంటుంది, మధ్య వయసు వాళ్ళకు ఒకటి ఉంటుంది, పెద్దవాళ్ళకు ఒకటి ఉంటుంది. పిల్లల్లో నార్మల్గా వాళ్ళకి లంగ్ రిజర్వ్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. లంగ్ రిజర్వ్ సింపుల్గా చెప్పాలంటే వాళ్ళు శ్వాస తీసుకున్న వాళ్ళు ఒక లేట్ స్టేజ్ వచ్చేంత వరకు సిమ్టమ్స్ చూపించరు. వాళ్ళ కామన్ సిమ్టమ్స్ ఏముంటాయంటే ఫాస్ట్ బ్రీతింగ్. మీరు చూసుంటే పిల్లలకి ఎముకల్లో మధ్యలో గ్యాప్ అనేది అవుతుంటుంది ఫాస్ట్ బ్రీతింగ్ వల్ల. నెక్స్ట్ వాళ్ళకి జ్వరం వస్తుంది. కొంచెం ఏజ్ పెద్దగా అయ్యాక స్కూల్ ఆర్ కొంచెం మిడిల్ ఏజ్ పర్సన్స్లో ఎలా ఉంటుందంటే కామన్ మనం చూసే సిమ్టమ్స్ ఫీవర్ కావచ్చు, దమ్ము కావచ్చు, ఈ తెమడ రూపంలో వస్తుంది. కొంతమంది తెమడలో బ్లడ్ కూడా పడుతుంది, ఆయాసము. సో ఇవి కామన్ సిమ్టమ్స్ అండి నిమోనియాకి. మరీ కొంచెం పెద్దవాళ్ళలో ఒక కామన్ స్పెషల్ సిమ్టమ్ ఉంటుంది, కన్ఫ్యూజన్. పెద్దవాళ్ళలో వాళ్ళకి ఫీవర్ రాకపోవచ్చు, ప్లస్ వాళ్ళకి కాఫ్ రాకపోవచ్చు, కానీ కన్ఫ్యూజన్లో ఉంటారు. అంటే మార్నింగ్ ఏం తిన్నారు గుర్తుపట్టరు, మీరు ఎవరో గుర్తుపట్టరు, వాళ్ళు ఏం చేస్తున్నారు గుర్తుపట్టరు. సో అది కూడా నిమోనియా లక్షణం.
చాలామంది ఏమనుకుంటారు, వయసు వల్ల రికగ్నైజ్ చేయట్లేదు అనేది ఒక అపోహలు ఉంటారు, కానీ అది కాదు. సో నిమోనియా ఈవెన్ కన్ఫ్యూజన్ రూపంలో కూడా కామన్గా పెద్దవాళ్ళు ప్రజెంట్ అవుతుంది. సో నెక్స్ట్, సో దీనికి ఎలా డయాగ్నోస్ చేయాలి అంటే నార్మల్గా సింపుల్ ఒక బ్లడ్ టెస్ట్, ఒక ఎక్స్రే. సో దీని ద్వారా మనకి ఏం తెలుస్తుంది, బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందా, ఎక్స్రేలో నిమోనియా ఎక్కడుంది. సో దీని తర్వాత నెక్స్ట్ స్టేజ్ వెళ్తాం, అంటే యాంటీబయాటిక్ ఏది పెట్టాలి. సో యాంటీబయాటిక్ పెట్టే ముందు ఇది వైరలా కాదా అని ఒక స్టెప్ నిర్ధారణ డాక్టర్స్ చేస్తారండి. మీరు ఓవర్ the counter వెళ్ళి మెడికల్ హాల్లో తీసుకోవడం కాదు. సో ఒకసారి డాక్టర్ నిర్ధారించాక అది యాంటీబయాటిక్స్ పెట్టాలా, సింపుల్ వైరలా అని డెసిషన్ అవుతుంది. ఇన్ కేస్ డాక్టర్ అనుకుంటున్నారు ఈ జస్ట్ వైరల్ నిమోనియా అంటే దానికి యాంటీబయాటిక్స్ అవసరం పడదు, జస్ట్ మనకు దగ్గు తగ్గడానికి మందులు, జ్వరం తగ్గడానికి మందులు సరిపోతాయి. అదే బ్యాక్టీరియాలు ఉన్న ఆ పరిస్థితుల్లోనే యాంటీబయాటిక్స్ పెట్టడం జరుగుతుంది. సో నెక్స్ట్, ఇప్పుడు మనం ఎక్స్రేస్ ఎంత ఫ్రీక్వెంట్గా తీయాలి నిమోనియా వచ్చాక? ఇప్పుడు ఇవాళ నిమోనియా ఇచ్చారు, ఉంది కనబడ్డది ఎక్స్రేలో, యాంటీబయాటిక్ స్టార్ట్ చేశారు, మళ్ళీ రేపే ఎక్స్రే తీస్తారంటే కాదు. First x-ray and second x-ray మధ్యలో at least two to three weeks gap ఉండాలి. ఎందుకు అంటే ఎక్స్రేలో మార్పు కనబడడానికి మూడు వారాలు పడుతుంది. సో మీరు ఎక్స్రే రెగ్యులర్గా కొంతమంది పేషెంట్స్ ఉంటారు, ట్యాబ్లెట్ స్టార్ట్ చేస్తారు, ఫైవ్ సెవెన్ డేస్ కోర్స్ ఉంటుంది, యాంటీబయాటిక్స్ తీసుకుంటారు, మళ్ళీ సెవెన్ డేస్కి తీస్తారు, అలా ప్యాచ్ అలానే ఉండిపోతుంది. సో వాళ్ళు అది చూసి స్ట్రెస్ అవుతారు. బట్ దీనికి మెడికల్ రీజన్ ఏంటంటే ఈ ఎక్స్రేలో ఏదైతే మార్పు కనబడాలి అది three to four weeks minimum పడుతుంది. సో మీరు ఎక్స్రే చూసి నిర్ధారణ చేసుకోకండి. మీరు క్లినికల్గా అంటే మీకు మీ అంతలో మీకు బెటర్ అవుతుంది, దగ్గు తగ్గుతుంది, ఆయాసం తగ్గుతుంది, జ్వరం తగ్గుతుంది అంటే ఇంప్రూవ్మెంట్ ఉన్నట్టే. ఎక్స్రే బేసిస్ మీద ట్రీట్మెంట్ జరగదు. నెక్స్ట్, కొంతమందికి ట్రీట్మెంట్ చేసినా ఇంప్రూవ్మెంట్ ఉండదు. అలాంటి వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలి. ఎవరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన టూ డేస్ అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్కి కాఫ్, ఫీవర్, తెమడ, ఆయాసం తగ్గట్లేదు, ఇంకా సిక్ అవుతున్నారు, కొంచెం పేషెంట్ రెస్పాన్స్ అవ్వట్లేదు అనే పరిస్థితుల్లో మొత్తం కోర్స్ అయ్యేంత వరకు వెయిట్ చేయకండి. ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకువెళ్ళండి. అక్కడ ఆ డెసిషన్ డాక్టర్ తీసుకొని నెక్స్ట్ ఏంటనేది చెప్తారు. నెక్స్ట్, నిమోనియాకి ఎలా కాపాడుకోవాలి? ఫస్ట్ మన కోవిడ్ టైంలో అందరికీ అవగాహన వచ్చింది మాస్క్. సో మాస్క్ హైజీన్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తే నిమోనియాస్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి. ఇంకోటి నేను కామన్గా ఏం నోటీస్ చేస్తానంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, ఎవరైతే చిన్నపిల్లలు ప్రీ స్కూల్ స్కూల్ వెళ్తారో వాళ్ళకి ప్రతి వారం ఒక ఇన్ఫెక్షన్ వస్తుంది, ప్రతి వారం జలుబుతో ఇంటికి వస్తారు. అలాంటి వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు పేరెంట్స్ దగ్గర అంటే మీ పేరెంట్స్ అంటే పెద్దవాళ్ళ దగ్గర చిన్నపిల్లల్ని తీసుకుపో వెళ్ళడం అవాయిడ్ చేయాలి. ఎందుకు అంటే వాళ్ళ నుంచి వీళ్ళకి అంటుకొని వీళ్ళు సీరియస్ అవుతారు. పిల్లల ఇమ్యూనిటీ చాలా బెటర్ ఉంటుంది, పెద్దవాళ్ళు సీరియస్ అవుతారు. సో ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పడితే నిమోనియా నుంచి ఈజీగా క్యూర్ అవ్వచ్చు, నిమోనియా నుంచి బయటపడవచ్చు, నిమోనియా మీకు అంటకుండా ఉంటుంది. Okay, thank you.